హలో అందరికీ, ఈరోజు మనం పవర్ఫుల్ గాడ్ అయిన కాటేరమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అంతేకాకుండా బెంగళూరు నుంచి ఈ టెంపుల్కి ఎలా ట్రావెల్ చేయాలి, టెంపుల్ యొక్క విశిష్టత అండ్ ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, టెంపుల్ ఎక్కడ ఉంది అనేది చూద్దాం. ఈ టెంపుల్ వచ్చేసి కర్ణాటకలోని Hoskota దగ్గర కంబలిపుర అనే ఊర్లో ఉంది. టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే మెజెస్టిక్ నుంచి హొస్కోటకి ఎప్పుడు డైరెక్ట్ బస్సెస్ దొరుకుతాయి. వన్స్ మీరు Hoskota రీచ్ అయితే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి బస్సెస్ కానీ ఆటోస్ కానీ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. డైరెక్ట్ టెంపుల్ దగ్గర దించుతాయి. బస్కి అయితే Hoskota నుంచి టెంపుల్కి ట్వంటీ ఫోర్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. టెంపుల్కి వెళ్ళే దారిలో ఎంతో ఆహ్లాదకరంగా పల్లెటూరు వాతావరణం ఉంటుంది. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే అమ్మవారు మూడు వందల సంవత్సరాల క్రితం తనంతట తానే ఒక మర్రి చెట్టు కింద కొలువున్నారంట. అక్కడ కనిపిస్తుంది కదా, ఎన్నో లక్షలాది ముడుపులు కట్టి ఉన్న ఆ మర్రి చెట్టు కిందనే కాటేరమ్మ తల్లి అని మునీశ్వరుడు కొలువున్నారని చెప్పి అక్కడ వారు చెప్తున్నారు. తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు భక్తిగా నమ్మకంగా కడితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయని చెప్పి చాలా మంది భక్తులు నమ్ముతున్నారు. అయితే ఇక్కడ అమావాస్య రోజు, పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పూజలు జరిపిస్తారంట. స్టార్టింగ్లో టెంపుల్ లోపలికి వెళ్ళడానికి క్యూ ఇలా ఉంటుంది. మేమైతే అమావాస్య రోజు వెళ్ళాము, సో ఫుల్ క్రౌడ్ ఉన్నింది. ఆ క్యూ నుంచి లోపలికి రాగానే పెద్ద విగ్రహంతో అమ్మవారు కనిపిస్తారు, చూసేయండి. ఫ్రీ దర్శనం కూడా ఉంది. ఇంకా త్వరగా వెళ్ళాలి అంటే టికెట్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. టికెట్ ప్రైస్ వచ్చేసి fifty rupees, two hundred rupees, three hundred rupees అలా అలా ఉంది. అంతేకాకుండా మంగళవారం, శుక్రవారం, ఆదివారం ప్రత్యేక పూజలు జరిపిస్తారట. అమ్మవారి దగ్గరికి దర్శనం వెళ్ళే దగ్గర క్యూలో ప్రతి దగ్గర ఈ ట్యాబ్లెట్స్, లాక్స్ అండ్ లెటర్స్ అన్నీ కట్టిపెట్టుంటారు. టెంపుల్ ప్రాంగణంలో ఎలా అయినా ఏ రూపంలో అయినా వాళ్ళ కోరికలు కట్టి పెడితే వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పి భక్తులు చాలా నమ్ముతున్నారు. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఆ సమస్య చెప్తే దానికి ఒక మంత్రం అండ్ ఎన్ని రౌండ్స్ తిరగాలి అని చెప్పి చెప్తారంట. దానికి తగ్గట్టుగా మనం చేసి తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కట్టుకొని వస్తే మన కోరికలు తీరుతాయని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే గర్భగుడి, అక్కడే అమ్మవారు ఉంటారు. ఇంకొక విషయం ఏంటి అంటే అమ్మవారి పక్కనే ఉన్న వాళ్ళకి మనం కోరిక కోరుకొని ఆ కాయిన్ని అతికిస్తే అది కింద పడిపోకుండా ఉంటే మన కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఒక నమ్మకం. ఈ టెంపుల్కి ఓన్లీ కర్ణాటక వాళ్ళే కాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ నుంచి కూడా వస్తున్నారంట. అదేవిధంగా ఈ టెంపుల్ దగ్గర ప్రపంచంలోనే ఎంతో ఎత్తైన కాటేరమ్మ తల్లి విగ్రహాన్ని కడుతున్నారు. రెండు వందల డెబ్బై రెండు అడుగుల పొడవు, నూట డెబ్బై ఐదు అడుగుల వెడల్పుతో కడుతున్నారు. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ లోనే ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మోస్ట్లీ దిష్టి తీపించుకుంటారు. మనకేమైనా దిష్టి ఉంటే పోతుంది అని నమ్మకం. ఇంకొక విషయం ఏంటి అంటే అమ్మవారి ఎదురుగ్గా లాక్స్ అన్నీ ఉంటాయి. అక్కడ లాక్స్ కూడా అమ్ముతున్నారు. మనకి ఎవరైనా శత్రువులు ఉంటే వాళ్ళ పేరు చెప్పి అక్కడ లాక్ చేసేస్తే వాళ్ళ నుంచి మనకి బాధ ఉండదు అని చెప్పి నమ్మకం. మన కోరికలు తీరుతాయా తీరవా అనేది పక్కన పెడితే ఇంతమంది భక్తులు అమ్మవారిని నమ్ముతున్నారు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి, పాజిటివ్గా అనిపిస్తుంది. అయినా మరీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మంగళవారం, శుక్రవారం, ఆదివారం కాకుండా మిగిలిన రోజుల్లో వెళ్ళండి. సో మీరు ఆ డేస్లో అయితే మరీ అంత క్రౌడ్ ఉండదు. సో మీరు హ్యాపీగా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది.
మేము క్రౌడ్ ఎక్కువ ఉండడంతో చిన్న పాపను వేసుకొని వెళ్ళలేకపోయాము. సో అందుకని లోపల చూపించలేకపోయాను. లోపల అంతమంది క్రౌడ్లో వెళ్ళొచ్చేసరికి ఖచ్చితంగా ఆకలేస్తుంది. మా ముగ్గురు పరిస్థితి కూడా అదే. సో అలా స్నాక్స్ తీసుకున్నాం. వెళ్ళే కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి గవర్నమెంట్ బస్సెస్ వస్తూ ఉంటుంది. మీ ఓన్ వెహికల్స్తో వచ్చినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. పార్కింగ్కి చాలా స్పేస్ ఉంది. That's all about this video. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.